Taste Daily. Taste the Daily.
వి కావేరి యాజమాన్యం నిర్లక్ష్యం కారణంగా ట్రావెల్స్ బస్సులు నడుపుతున్నట్టు TV9 పరిశీలనలో బయటపడింది. ప్రతి బస్సుకు 2 డోర్లకు బదులు ఒక్క డోరు మాత్రమే ఏర్పాటు చేశారు. బస్సులలో ఎమర్జెన్సీ ఎగ్జిట్ లేకుండా వి కావేరి ట్రావెల్స్ కొన్ని బస్సులను నడుపుతోంది. ప్రమాదం జరిగినప్పుడు అద్దాలు పగలగొట్టి బయటకు రావడానికి బస్సులో హ్యామర్స్ కూడా అందుబాటులో లేని పరిస్థితి ఉంది. వి కావేరి ట్రావెల్స్ బస్సులో ఎమర్జెన్సీ డోర్స్ లేని పరిస్థితిపై మరింత సమాచారం TV9 correspondent Sridhar వివరిస్తారు.
కర్నూలు శివారు ప్రాంతంలో జరిగినటువంటి వి కావేరీ ట్రావెల్స్ బస్సు ప్రమాదంలో 20 మంది చనిపోయారు. ఆ ట్రావెల్స్ బస్సు పటాన్చెరు మనం ఉన్న ప్రాంతం నుంచే ఇక్కడ నుంచి బయలుదేరే పరిస్థితి నెలకొంది. మొత్తం కూడా 20 పాయింట్లలో ప్రయాణికుల్ని ఎక్కించుకుంటారు. చూసుకోవచ్చు, ఈ మినీ బస్సులు ఉన్నాయి. చూసుకోవచ్చు, ఈ మినీ బస్సుల నుంచి పికప్ పాయింట్ల దగ్గరికి వెళ్ళి పికప్ పాయింట్ల దగ్గర ఈ మినీ బస్సులో ప్రయాణికుల్ని ఎక్కించుకొని ఆ తర్వాత మెయిన్ పాయింట్ల దగ్గరికి వెళ్ళి మెయిన్ పాయింట్ల దగ్గర బస్సు ఎక్కించే పరిస్థితి నెలకొంది. మొత్తం కూడా 14 పికప్ పాయింట్లు ఉండగా 6 మెయిన్ పాయింట్లు ఉంటాయి. 14 పికప్ పాయింట్లు ఈ మినీ బస్సుల ద్వారా ప్రయాణికులు ఎక్కించుకొని ఆ తర్వాత మెయిన్ పాయింట్ల దగ్గరికి వెళ్ళి ప్రయాణికులకు మెయిన్ బస్సు ఎక్కించే పరిస్థితి నెలకొంది. రాత్రి ఇక్కడ మొత్తం కూడా మనం పటాన్చెరువులోనే ఈ ప్రాంతంలోనే ఇక్కడ ఉన్నటువంటి బస్సులకి మెయింటెనెన్స్ కానీ డీజిల్ కానీ మొత్తం కూడా ఇక్కడే చెక్ చేస్తారు. పూర్తిగా బస్సుని చెక్ చేసిన తర్వాతనే ఇక్కడ నుంచి బస్సుని పంపించే పరిస్థితి నెలకొంది. రాత్రి కూడా ఆ బస్సు ఇక్కడ బయలుదేరినటువంటి బస్సు మాత్రం బెంగళూరుకి బయలుదేరిన బస్సు ఇక్కడ నుంచే బయలుదేరింది. ఇదే బస్సు వి కావేరీ ట్రావెల్స్ బస్సు చూసుకోవచ్చు, ఇదే బస్సు అనమాట. అంటే మొత్తం కూడా సేమ్ ఇదే మోడల్లో ఉంటుంది బస్సు. కానీ రాత్రి ప్రయాణికులు ప్రమాదం జరిగిన సమయంలో మాత్రం ఈ ఎగ్జిట్ డోర్ ఉన్నది కదా, ఈ డోర్ స్టక్ అయినట్లు మాత్రం తెలుస్తుంది. చూసుకోవచ్చు, డోర్ చాలా చిన్నగా ఉంటుంది. అంటే ఒక్క మనిషి మాత్రమే పట్టే విధంగా ఈ డోర్ ఉంటుంది. ఈ డోర్ మాత్రం ఆ ప్రమాదం జరిగిన సమయంలో మాత్రం ఈ డోర్ ఒక్కసారిగా ఓపెన్ కాకపోవడం వల్ల కూడా ప్రమాద తీవ్రత పెరిగిందని కూడా ప్రత్యక్ష సాక్షులు అంటున్న పరిస్థితి నెలకొంది. చూసుకోవచ్చు, బస్సులో మొత్తం కూడా ఇక్కడ ఇద్దరు డ్రైవర్లు, ఒక డ్రైవర్తో పాటు ఇంకొక అసిస్టెంట్ డ్రైవర్ కూడా ఉంటారు. డ్రైవర్తో పాటు మొత్తం 40 మంది ప్రయాణికులు మాత్రం ఇక్కడ ఎక్కిన పరిస్థితి నెలకొంది. చూసుకోవచ్చు, ఇక్కడ డ్రైవర్ కూర్చుంటారు. అంటే ప్రమాదం జరిగిన సమయంలో మాత్రం డ్రైవర్ వెంటనే ఇద్దరు కూడా బయటికి దూకారని తెలుస్తుంది. వారిద్దరు మాత్రం ప్రాణాపాయం నుంచి బయటపడ్డారు. మొత్తం ప్రయాణికులు మాత్రం తీవ్ర హాహాకారాలు చేశారు. ఎందుకంటే ప్రమాదం జరిగినప్పుడు ఒక్కసారిగా అంటే బస్సు ముందు వెళ్తున్న బైకును ఢీ కొట్టడంతో ఆ బైక్ బస్సు ముందు భాగంలో కిందికి పోవడం వల్ల బస్సు బండి ఆ బైక్ పెట్రోల్ ట్యాంక్ నుంచి మంటలు వ్యాపించి బస్సుకు ఒక్కసారిగా అంటుకున్నాయని ప్రత్యక్ష సాక్షుల కథనం. ఆ సమయంలో ఒక్కసారిగా మంటలు అంటుకోవడంతో బస్సులో ఉన్నటువంటి ఇద్దరు డ్రైవర్లు కూడా బయటికి దూకారు. కానీ ప్రయాణికులు మాత్రం చాలా వరకు కూడా అంటే దాదాపు 40 మందిలో 20 మంది ప్రయాణికులు మాత్రం బయటికి రాలేని పరిస్థితిలో మాత్రం లోపలనే మంటలకు ఆహుతయ్యారు. చూసుకోవచ్చు, బస్సు మొత్తం కూడా ఈ పరిస్థితిలో ఉంటుంది. బస్సు మొత్తం కూడా ఎక్కడా కూడా ఎగ్జిట్ అనేది ఉండదు. అది ఎగ్జిట్ అంటే ఎమర్జెన్సీ ఎగ్జిట్ అనేది లేకుండా ఉంది. మొత్తం అద్దాలే ఉన్నాయి. ఒకవేళ ప్రమాదం జరిగినప్పుడు మాత్రం ఆ అద్దాలను హ్యామర్స్ అనేవి పెడతారు. ఎందుకంటే ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు అగ్ని ప్రమాదం లాంటివి జరిగిన ఆ హ్యామర్స్తో అద్దాలు పగలగొట్టి బయటికి వచ్చే విధంగా మాత్రం హ్యామర్స్ని ఏర్పాటు చేస్తారు. కానీ రాత్రి ప్రమాదం జరిగింది. ఎందుకంటే తెల్లవారుజామున అంటే అందరూ నిద్రమత్తులో ఉన్న సమయంలో 3:30 సమయంలో ప్రమాదం జరగడంతో అందరూ కూడా నిద్రలో ఉన్నారు.
ఆ సమయంలో అంటే బస్సులో హ్యామర్స్ కూడా లేవని తెలుస్తుంది. ఒకవేళ హ్యామర్స్ ఉన్నా కానీ ఒక సడన్గా ప్రమాదం జరగడంతో ఎక్కడెక్కడ అందరూ పడుకోవడం, అంటే స్లీపర్ మొత్తం పైన కింద బెడ్లు ఉన్నాయి, పడుకోవడంతో వారు బయటికి రాలేని పరిస్థితి. దాంతోపాటు బయటికి వద్దామన్నా కానీ కేవలం మనిషి మాత్రం నడిచే సందు మాత్రమే ఉంది. చూసుకోవచ్చు విజువల్స్లో చాలా తక్కువ ప్లేస్ ఉంది, ముందు నుంచి వెనక వరకు కూడా చాలా తక్కువ ప్లేసు, కేవలం మనిషి మాత్రమే నడిచే సందు ఉంది. ఒకేసారి ప్రమాదం జరిగినప్పుడు మాత్రం అందరూ బయటికి రావడానికి పరుగులు పెట్టుంటారు. ఆ సమయంలో మాత్రం చాలామంది కూడా బయటికి రాలేని పరిస్థితుల్లో మాత్రం మంటలను కాలిపోయిన పరిస్థితి నెలకొంది. ఇక్కడ చూసుకుంటే మాత్రం వి కావేరీ ట్రావెల్స్ నిర్లక్ష్యం మాత్రం చాలా స్పష్టంగా కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇటు ప్రయాణికులకు ఎలాంటి సేఫ్టీ పాటించకుండా ప్రయాణికులను అంత దూరం, దాదాపు టిక్కెట్ ధర కూడా చూసుకుంటే మాత్రం చాలా ఎక్కువగా ఉంటుంది. అంతంత టిక్కెట్ ధర తీసుకొని ప్రయాణికులు మాత్రం చాలా నిర్లక్ష్యంగా, అంటే ఎలాంటి అనుభవం లేని డ్రైవర్లతో అంత వందల కిలోమీటర్ల ప్రయాణికుల్ని తీసుకుపోవటం మాత్రం ప్రయాణికుల్ని వారి యొక్క ప్రాణాలు తీసింది మాత్రం కేవలం ఇటు వి కావేరీ ట్రావెల్స్ అని మాత్రం ప్రయాణికుల బంధువులు మాత్రం ఆరోపిస్తున్న పరిస్థితి నెలకొంది. మొత్తం కూడా ఇటు బెడ్లు కానీ చూసుకుంటే మొత్తం కూడా చూసుకోవచ్చు. ఇక్కడ ఎగ్జిట్ ఉంది, ఎగ్జిట్ డోర్ కూడా అద్దంతోనే ఉంది. అంటే దీన్ని కేవలం హ్యామర్తో పలగొడితే మాత్రమే పగులుతుంది అనమాట. చూసుకోవచ్చు, ఎక్కడ కూడా హ్యామర్ లేని పరిస్థితి నెలకొంది. అక్కడ దాని మీద బొమ్మ కూడా ఒకటి మెన్షన్ చేశారు, అలర్ట్ నోటీస్ అని. అంటే ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు మాత్రం హ్యామర్తోనే అద్దం పగలగొట్టాలని కూడా మెన్షన్ చేశారు. కానీ ఇక్కడ ఎక్కడ కూడా హ్యామర్స్ అనేవి కూడా ఏర్పాటు చేయని పరిస్థితి నెలకొంది. ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు ప్రయాణికులు మాత్రం పూర్తిగా ఇందులోనే దహనం కావాల్సిందే తప్ప లోపల నుంచి బయటికి వచ్చే పరిస్థితి మాత్రం లేదు. ఎందుకంటే మొత్తం కూడా కేవలం మనిషి పెట్టే సందు మాత్రమే ఉన్నది, ఎవరు కూడా బయటికి రాలేని పరిస్థితి. ఎందుకంటే చివరినున్న ప్రయాణికులు మాత్రం బయటికి రావాలంటే మాత్రం చాలా టైం పడుతుంది. అదేవిధంగా బయట ఉన్న ప్రయాణికులు, దగ్గరలో ఉన్న ప్రయాణికులు మాత్రం బయటికి పోవడానికి కూడా ఒకేసారి మాత్రం పోయే ప్రయత్నం చేయడంతో అక్కడ డోర్ కూడా ఓపెన్ కాకపోవడం ఒక్కొక్కసారి, ఎందుకంటే ఎయిర్ డోర్ కాబట్టి, అదంటే డ్రైవర్ దగ్గర బటన్ ఉంటుంది, ఆ డ్రైవర్ దగ్గర బటన్ ఓపెన్ చేస్తేనే ఆ డోర్ ఓపెన్ అవుతుంది. ఎందుకంటే ప్రమాదం జరిగినప్పుడు వెంటనే డ్రైవర్ కూడా బయటికి దూకే ప్రయత్నంలో ఆ డోర్ ఓపెన్ చేసి ఉండకపోవచ్చు, అది పట్టకపోయి ఉండొచ్చు. ఆ స్టక్ కావటం వల్ల మాత్రం ప్రయాణికులు బయటికి రాలేని పరిస్థితుల్లో కూడా చాలామంది ప్రాణాలు కోల్పోయారు. అదేవిధంగా మంటలు అధికంగా వ్యాపించడానికి కూడా ఇక్కడ ఉన్నటువంటి బెడ్స్ చూసుకోవచ్చు, మొత్తం కూడా పిల్లోస్ కానీ బెడ్స్ కానీ పైన టాపు ఈ డేకోలం కానీ మొత్తం కూడా పూర్తిగా చెక్కది ఉండటం, ఇది అన్ని పరుపు కూడా మొత్తం కూడా క్లాత్ ఉండటంతో ప్రమాద తీవ్రత కూడా ఎక్కువగా పెరిగిందని తెలుస్తుంది. బస్సు పూర్తిగా దాదాపు 95% బస్సు పూర్తిగా కాలిపోయిన పరిస్థితి నెలకొంది. అందులో ఉన్నటువంటి 20 మంది ప్రయాణికులు చనిపోయినా కానీ ఇంతవరకు కూడా వి కావేరీ ట్రావెల్స్ యాజమాన్యం మాత్రం ఇక్కడ కూకట్పల్లి ఆఫీస్ దగ్గరకు కానీ అదేవిధంగా పటాన్చెరు ఆఫీస్ దగ్గర కానీ ఒక్కరు కూడా రాకపోవడం మాత్రం విస్మయం కలిగిస్తుంది. అంటే ట్రావెల్స్ బస్సులన్నీ కూడా దాదాపు గంటకు 100 నుంచి 150 కిలోమీటర్ల స్పీడ్తో ప్రయాణం చేస్తుంటాయి. ఆ సమయంలో ఎలాంటి ఇటు వెహికల్ కానీ ద్విచక్ర వాహనం కానీ ఫోర్ వీలర్ కానీ ఏదో అడ్డం వచ్చినా కానీ గుద్దుకుంటే మాత్రం జరగరాని జరుగుతుంది. ఇప్పుడు ఈ రోజు జరిగింది కూడా అది. ముందు వెళ్తున్న టూ వీలర్స్ అతన్ని మాత్రం చాలా స్పీడ్తోని ఈ వి కావేరీ ట్రావెల్స్ బస్సు గుద్దటం వల్ల ఆ టూ వీలర్ మాత్రం బస్సు కిందికి వెళ్ళటం మాత్రమే ప్రమాదం జరిగినట్టు స్పష్టంగా కనిపిస్తుంది.
Camera person Harikrishnadas, Sridhar, TV9, Patancheru.